Hi friends, welcome back to my channel. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, భక్తి అనేది మనకు మాత్రమే కాదు, జంతువులకు, పురుగులకు, పక్షులకు కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, తొలి ఏకాదశి నాడు తొండ ఏ విధంగా స్నానం చేస్తుందో. ఫ్రెండ్స్, భక్తి అనేది మనుషుల్లో చాలా తక్కువైతుంది, కానీ జంతువుల్లో ఎప్పటికీ తక్కువ కాదు ఫ్రెండ్స్. వాటి భక్తిని మనం గుర్తించలేము. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఏ విధంగా తొండ నీళ్ళలోకి పాక్కుంటూ వెళ్తుందో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అది ఎంత కష్టమైన నడుచుకుంటూ వెళ్తుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికైతే వాటర్లోకి చేరుకున్నది. ఎండలు నేరువాడుతుంది ఫ్రెండ్స్, అందుకే చల్ల నీళ్ళలో స్నానం చేస్తుంది పండగ పూట.
నర్సక్కలు కొంటాయి, నర్సక్కలు కొంటాయి.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మంచిపాయ్. సంచుడు ఎత్తాను.
నీళ్ళల్లో తొండకు చాలా చల్లగా ఉన్నట్టుంది ఫ్రెండ్స్. మమ్మల్ని చూసి పారిపోతుంది friends. Okay friends, like, share, subscribe తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.